నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. telangana thalli విగ్రహ ఆవిష్కరణ, సోనియా గాంధీ పుట్టినరోజు. ఆ రోజు చేయడం వెనుక కారణం ఏంటి అనేది నాకు ఇప్పటికే అర్థం కాలే. సోనియా గాంధీ ఇచ్చింది కాబట్టే తెలంగాణ వచ్చింది, లేకపోతే ఎప్పటికీ వచ్చేది కాదు అంటూ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు. నిజంగా సోనియా గాంధీకి తెలంగాణ ఇవ్వాలి అనే చిత్తశుద్ధే ఉంటే 1400 మంది పైచిలుకు ఆత్మ బలిదానాలు చేసుకునేదాకా ఎందుకు ఎదురు చూసింది? ఎందుకు ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడేదాకా చేసింది? ఆ రోజు ఇప్పటి బీఆర్ఎస్, ఒకప్పటి టీఆర్ఎస్ అధినాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు తమ పార్టీని విలీనం చేయడంతో పాటు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే విధంగా తెలంగాణలో పాటుపడతానని చెప్పడంతోనే సోనియా గాంధీ మొగ్గు చూపింది అని వచ్చిన వార్తల్లో వాస్తవాలెంత? ఆ రోజు సుష్మా స్వరాజమ్మ తెలంగాణ ఆవిష్కరణ కోసం తన గలం పార్లమెంట్లో వినిపించిన సంగతిని ఎందుకు పక్కదోవ పట్టిస్తున్నారు? తెలంగాణ అంటే మొన్నటి వరకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు, బతుకమ్మ అంటే కవితమ్మ, ఇక యువ నాయకుడు అంటే కేటీఆర్ అంటూ కుటుంబ పాలనతో ఒక కుటుంబానికి మాత్రమే తెలంగాణను అంకితం చేయాలి అని చూస్తే, ఈరోజు తెలంగాణను సోనియా గాంధీకి అంకితం చేయాలని కాంగ్రెస్ పార్టీ దాన్ని ఏమంటారు పునాదుల మీద నిర్మించుకొని తెలంగాణ మేము చేయబట్టే వచ్చింది అనే ప్రాపగండాతో పేరు సంపాదించుకొని అధికారాల్లో ముందుకెళ్లాలని ఆలోచిస్తున్నారా అంటే అది ఖచ్చితంగా కనిపిస్తోంది. నిజంగా కూడా telangana thalli విగ్రహ ఆవిష్కరణ చేయాలి అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన రోజు చేయాలి, లేదా 1400 మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నప్పుడు మొదటి ఆత్మ బలిదానం చేసుకున్న శ్రీకాంతాచారి చనిపోయిన రోజు ఆయనకు గుర్తుగా telangana thalli విగ్రహాన్ని ఆవిష్కరణ చేయాలి. ఆ కుటుంబాలన్నిటినీ పిలవాలి. ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం గడుస్తున్నా ఎవరైతే ఆత్మ బలిదానాలు చేసుకున్నారో ఆ కుటుంబాలను ఆదుకుంటా అన్న మాటలు నడి సంద్రంలో ముంచేసినట్టుగా కనిపించాయి. అండ్ telangana thalli విగ్రహం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే చాలా చాలా వినిపిస్తున్నాయి. రేవంత్ రెడ్డి కూతురు ఫోటోని కొంత విగ్రహం లాగా చేయించాడు అని. పూర్వం telangana thalli విగ్రహం కాంగ్రెస్ కోసం చేయిస్తున్న విగ్రహం అట ఇది, సోనియా గాంధీది, రేవంత్ కాంగ్రెస్ తల్లి విగ్రహం, ప్రస్తుతం telangana thalli విగ్రహం. ఓహో, ఇందుకా telangana thalli బోసిపోయింది అంటూ సోషల్ మీడియాలో అయితే ఒక పోస్ట్ వైరల్ అవుతుంది. నిజంగా కూడా ఎందుకు ఈ విగ్రహాన్ని ఇలా చేయించారు అనే ప్రశ్నకి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. telangana thalli విగ్రహం ఇంత బాగుంది, అది బీఆర్ఎస్ చేయించిందా, ఇంకొకటి చేయించిందా, ఇంకొకటి అయితే అసలు ప్రాంతీయ భావజాలం కంటే జాతీయ భావజాలం గొప్పది.
telangana thalli గొప్పదే, అంతకంటే భరతమాత గొప్పది. ప్రతిక్షణం తెలంగాణ తల్లిలో మార్పులు కాదు, భరతమాతను కాపాడడానికి ఏం చేయాలి అనే భావాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు హఠాత్తుగా పూర్వ telangana thalli విగ్రహాన్ని చేంజ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది తెలీదు. కానీ సిపిఎం పార్టీ నాయకులు, వీళ్ళు కమ్యూనిస్టు నాయకులు మాట్లాడిన మాటల్ని మీకు వినిపిస్తాను. వీళ్ళతో కూడా మాట్లాడదాం మనం, వీళ్ళ గురించి కూడా.
ముఖ్యమంత్రి గారు నేను మనవి చేస్తున్నా, మీరు టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసేసుకుంటారు, మీరు అనేక మార్పులు చేసుకుంటారు. ఇది ఇప్పుడున్నటువంటిది వాస్తవం మాకే అనిపించింది. తల్లి అంటే తల్లికి తల్లికి ప్రతీక ఎలా ఉంటుంది? బంగారం, ఎప్పుడు బంగారపు మెడలు, లేకపోతే బంగారపు వడ్రాణాలు, లేకపోతే ఇటువంటి కాదు కదా. సామాన్యులకు అందుబాటులో ఉండే రూపమే తల్లి రూపం. హస్తం
రైట్, మాట్లాడదాం. టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చుకుంటే మీ ఇష్టం, వాళ్ళు పార్టీని మార్చుకున్నారు కదా అని మీరు అమ్మ telangana thalli విగ్రహాన్నే మార్చేస్తారా? ఏమన్నా పొంతనుందా? టీఆర్ఎస్ని బీఆర్ఎస్కి మార్చడానికి, telangana thalli విగ్రహాన్ని మార్చడానికి ఏమైనా పొంతనుందా? అదేం వాదన సార్? ఇంకొకటి, సామాన్యులకు అందుబాటులో ఉండడానికి ఆమె అమ్మ సార్. ఆమె ఎవరికి అందుబాటులో ఉండవసరం లే, ఆమె అందరి గురించి ఆలోచిస్తుంది. కొడుకు షెడ్డోడైనా మంచోడైనా చూసినా చూడకపోయినా బిడ్డ ఎట్లున్నా తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో పెట్టినా కూడా చివరి నిమిషం వరకు కూడా కొడుకు గురించి ఆలోచిస్తుంది. అలాంటి తల్లి గురించి మీరు మాట్లాడే మాటలు అందరికీ అందుబాటులో ఉండడానికి ప్రజానాయకుడు అనుకుంటున్నారా, లేకపోతే పార్టీ స్లోగన్ అనుకుంటున్నారా? నేనైతే మా అమ్మను ఎప్పుడు మంచి చీరలో ఒంటి నిండా బంగారంతో నుదుటిన బొట్టతోటి మన సాంప్రదాయానికి ప్రతీకలైన ఒక దేవతామూర్తిలాగే చూడాలి అనుకుంటా. మరి మీరు మీ అమ్మని ఎలా చూడాలనుకుంటారు? అందరికీ అందుబాటులో ఉండేదే మా అమ్మ అనేలాగా ఈయన చెప్పే మాటలు అట్లే ఉన్నాయి. చూడుండ్రి ఏం చెప్పిండు.
సామాన్యులకు అందుబాటులో ఉండే రూపమే తల్లి రూపం. హస్తం అంటే వారు అభయహస్తం అన్నారు, నేనేమో ఆశీస్సులు అంటున్నాను. ఒక తల్లిగా ఆశీస్సులు ఇస్తా ఉన్నారు. అందువలన ఆ విధమైనటువంటి ఈ అన్ని అంశాలని గమనంలో తీసుకుని ఈ ప్రతిరోజు తెలంగాణ ఈ డిసెంబర్ 9న గొప్ప పర్వ దినోత్సవంగా జరపవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంగా తీసుకోవాలని.
సిగ్గుపడాలి కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించిన నాయకులు, బాధపడాలి. అభయహస్తం. అసలు ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు అంటే నా చిన్నప్పుడు విన్నా, ప్రజలకు ఏదైనా వాగ్దానాలు చేసి ప్రభుత్వాలు నెరవేర్చకపోతే ఆ ప్రభుత్వం మెడలు వంచేవి అని సినిమాల్లో చూసిన, ఎర్రదండు, ఈ ఆర్ నారాయణమూర్తి గారి సినిమాలన్నిట్లలో చూసిన. కానీ ఈయనేంటి, సంవత్సరం నుంచి అభయహస్తం పేరుతోటి 6 పథకాల పేరుతోటి కాలేజీలు, స్కూళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు ఇంత జరుగుతుంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? తల్లికి విలువ చూపిస్తున్నారు కదా, అందరికీ అందుబాటులో ఉండేది తల్లి అని చెప్తున్నది. కానీ అదే ఆడవాళ్ళకు నిన్న ఏం జరిగిందో తెలుసా? పోలీసులా లేకపోతే ఇంకేమన్నా ఇది?
చీర గుంజుతాండ్రు కొంగుని. ఇది తల్లికి గౌరవం ఇవ్వాలి. సోనియా గాంధీ పుట్టినరోజుని చాలా ఘనంగా చేయాలట. ఎందుకు చేయాలి? తెలంగాణకి ఏం చేసింది సోనియా గాంధీ? ఆ రోజు ప్రతిపక్షాలు తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకుంటే ఇక్కడున్న చిన్నా చితకా పార్టీలు, ప్రాంతీయ పార్టీలు తమ పార్టీలో విలీనమైపోతాయి, ఎలాగో రాష్ట్రాలు విడిపోయినా అధికారం చేగించుకోవచ్చని తప్పనిసరి పరిస్థితిలో తెలంగాణను ఇచ్చిందే తప్ప నిజంగా తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయం, తెలంగాణ బిడ్డల ఆక్రోశం, ఆవేదన, బాధ తెలుసుంటే 1400 మంది ఆత్మ బలిదానాలు చేసుకొని కొన్ని రోజుల పాటు రాష్ట్రం స్తంభించిపోయేదాకా ఎదురు చూసి అప్పుడు ఇచ్చేది కాదు. కేసీఆర్ ఉన్నంత కాలం నేనంటే తెలంగాణ, తెలంగాణ అంటే నేను అని అన్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి సోనియా గాంధీ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే సోనియా గాంధీ అని చెప్తున్నారు. ఎవరు చెప్పిండ్రు? తెలంగాణ అంటే తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డది. ఆత్మ బలిదానాలకు కారణమైన ఆ 1400 మంది కుటుంబాలకు ప్రతిరోజు మనందరం రుణపడి ఉన్నాం. ఎవరైనా తెలంగాణ గురించి అభివర్ణించాల్సి వస్తే తొలి మలిదశ ఉద్యమంలో మరణించిన వాళ్ళను అనుక్షణం గుర్తు చేసుకుంటూ వాళ్ళకు రుణపడిపోతున్నాము, వాళ్ళ చరిత్రని తెలంగాణ ప్రజలకు అందుబాటులో ఉంచుతాము అనే విధంగా ఉండాలి. కానీ రాజకీయ పార్టీలకు ఆపాదించడం వెనుక ఆంతర్యం ఏంటి? నిజంగా మీకు మహిళల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇదే అంగన్వాడీ టీచర్ల జీతాలు పెంచుతాను. అంగన్వాడీ టీచర్ ప్రతి ఒక్కరిని మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పొచ్చు. అంగన్వాడీ టీచర్ల నుంచి మొదలు పెడితే స్కూల్ పిల్లల వరకు ఆశలు చూపించి అభయహస్తం కాదు నట్టేటా ముంచిండ్రు తెలంగాణ ప్రజలను. ఈరోజు పథకాలు అమలుగాక, రైతులు రుణమాఫీ గాక, రైతు బంధు రాక, కౌలు రైతును ఆదుకుంటాం, కూలి రైతును ఆదుకుంటాం అంటే ఆశలు పెట్టుకొని ఆటో డ్రైవర్లు ఇంకా సరిపోదు అన్నట్టు ఎవడైనా డీజిల్ ఆటో అయితే అవుటర్కి పంపించేస్తాం, ఎలక్ట్రిక్ ఆటోలు నడపాలి, ఎలక్ట్రిక్ ఆటోలు ఎవడైనా తీసుకుంటే మనం రాయితీ కల్పిద్దామట. అసలు ఆటోలే నడవట్లేదు, వాళ్ళకి ఇస్తా అన్న పైసల సంగతి ఏంది? ఇన్ని రకాలుగా మోసం చేసింది గాక ఈరోజు తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ, ఆమెకు రుణపడి ఉండాలి. ఆ అమ్మ అంటే అందరికీ అందుబాటులో ఉండేది, ఒంటి నిండా నగలేసుకొని ఉంటుందా? నేనైతే మా అమ్మను అలానే చూడాలనుకుంటా, తెలంగాణ తల్లినైనా భరతమాతనైనా నా తల్లి ఎలా ఉంటుందో అలానే చూడాలి అనుకుంటా. ఏ అమ్మ ఒంటి నిండా బంగారం వేసుకొని కనబడకూడదా? నెత్తిన కిరీటం పెట్టుకొని కనబడకూడదా? అసలు దేవతలు అంటే ఎవరు? మనుషులుగా పుట్టి వాళ్ళు ఏదైనా సాధించి బ్రతకడం ఎలా, మనిషి జీవితం ఎలా అని చూపించేవాళ్ళు. అలాంటి దేవతా విగ్రహాల మూర్తులకు ఎలాగైతే బంగారు ఆభరణాలు కిరీటాలు ఉంటాయో ఎంతోమంది ఆత్మ బలిదానాలు చేసుకొని ఆ తల్లి బిడ్డల్ని పుట్టిస్తుంది. ఇక్కడ 1400 అంతకుముందు తొలిదశ ఉద్యమంలో ఎంతమంది చనిపోయారు, వీళ్ళందరూ తమ ఆత్మ బలిదానాలతో పుట్టించింది ఈ తల్లిని పుట్టించుకున్నారు. అలాంటి తల్లిని సాధారణంగా చూడాలని ఎందుకు అనుకుంటారు? ఒంటి నిండా బంగారంతోనే చూడాలనుకుంటారు. ఇంకొక ఆయన మాట్లాడిండ్రు, కోమటిరెడ్డి సార్.
మేము ఇక్కడ కూర్చొని మొదటి సభలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సోనియా గాంధీ లేకుంటే ఈ జన్మలో కాదా మరో జన్మలో కూడా తెలంగాణ వచ్చేది కాదు, ఆమె పుణ్యాన్ని తెలంగాణ వచ్చింది అని చెప్పి సభలో అందరి సమక్షంలో వారు ప్రకటించడం జరిగింది.
ఎందుకు ప్రకటించడం? అప్పుడు అవసరం ఉంది కదా.
మేము కూడా సభలో ఉన్నాం, తెలంగాణ ప్రజలు ఉన్నది, మీ రికార్డులో కూడా ఉన్నది. ఈరోజు అలాంటి సోనియా గాంధీ పుట్టినరోజుతో పాటు తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకలైన ఒక అమ్మ లాంటి తెలంగాణ తల్లిని ఈరోజు ఆవిష్కరించుకుంటూ పోతున్న సందర్భంలో వాళ్ళు ఆ నాయకులు కనీసం వచ్చి శుభాకాంక్షలు చెప్పేది పోయి బయట పిచ్చి పిచ్చి వేషాలు చేస్తూ ఈరోజు ఇంత పవిత్రమైన రోజు, తెలంగాణ ప్రకటించిన రోజు ఇది. అందుకే అధ్యక్ష.
అవును, సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు. పాపం కేసీఆర్ ఉపవాసం చేయకుండా ఉంటే తెలంగాణ వచ్చేది కాదు. సోనియా గాంధీ కుటుంబంలో నుంచి ఒకరు, కేసీఆర్ కుటుంబంలో నుంచి ఒకరు పాపం తెలంగాణ కోసం అమరులైనరు. వాళ్ళని పూజించుకోవాలి, వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. చరిత్రలో సువర్ణాక్షరాలతో ప్రతి జిల్లాలో లిఖించాలి బోర్డుల మీద. పాపం ఆత్మ బలిదానాలు చేసుకున్న వాళ్ళంతా పిచ్చోళ్ళు. తొలిదశ ఉద్యమంలో కానీ మలిదశ ఉద్యమంలో కానీ ప్రాణాలను అర్పించిన వాళ్ళు అసలు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి రాజకీయ నేపథ్యం లేదు, ఆస్తి లేదు, పైసలు లేవు, వాళ్ళతో ఉపయోగం లేదు. వాళ్ళకు ఉచితమనో లేకపోతే మేము గెలిస్తే మీకు ప్లేస్ ఇస్తామనో మీ అబ్బాయికి సంబంధించి ఏమో చేస్తామనగానే ఓట్లు గుద్దేస్తారు. జనాలు పిచ్చోళ్ళు. ఇక్కడ గొప్పోళ్ళు ఎవరంటే రాజకీయ నాయకులు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అంటూ ఈరోజు తెలంగాణ ప్రజలని 11 సంవత్సరాలుగా నయవంచనకు గురి చేస్తూనే ఉన్నారు. ఆశల పల్లకిలో ఊరేగుతూ నీళ్లు, నిధులు, నియామకాలు అని ఆశతో తెచ్చుకున్న తెలంగాణను ఈరోజు అప్పుల కుప్పగా మార్చి రానున్న రోజుల్లో ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఒక రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తులను ఎలా అయితే జప్తు చేస్తున్నారో ఆ పరిస్థితి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్న రోజు. మహిళలని అక్కడ ఏం జరిగింది దానికి సంబంధించి అనేది చెప్తాను. అంగన్వాడీ టీచర్లంతా కూడా తమకు ఏదైతే రేవంత్ సర్కార్ అధికారంలోకి వస్తే జీతాలు పెంచిస్తా అన్నారో ఆ పెంచిన జీతాలు ఇవ్వాలంటూ ధర్నా చేశారు. ఈ ధర్నా నేపథ్యంలో మహిళలందరినీ తీసుకెళ్ళి ఇందాక మనం చూసిన ఈ లారీ లాంటి దాంట్లో ఎక్కిచ్చేశారు. డీసీఎంలలో ఎక్కిచ్చి డోర్ పెట్టడంతో ఆవిడ కాలు ఆ డోర్లో ఇరుక్కుపోయిందట. ఆ కాలు ఇరుక్కుపోతే ఎవరికైనా దెబ్బ తగలంగానే ఆ కోపం లేదా చర్యకు ప్రతిచర్య అని చిన్నప్పుడు మనం చదువుకున్నాం. ఎవరైతే ఆ డోర్ వేశారో ఆయన ఆ నొప్పి కోపంతో ఒకటేసింది. అది ఆవిడ కొట్టుడు తప్పే, దాన్ని ఎవ్వరూ ఒప్పు, నొప్పి ఉంటే మాత్రం కొడతావమ్మా అంటే ఆడవాళ్ళు సార్ వాళ్ళు ఏమీ తప్పు చేయలేదు, దొంగతనం చేయలేదు, లేకపోతే ఇంకోటి చేయలేదు. మీ ప్రభుత్వం చెప్పినట్టు కాళేశ్వరానికి సంబంధించి, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి దొంగతనం చేసిన దొబ్బుకుపోయిన ప్రజల పైసల్ని అడ్డంగా తిన్నోళ్ళు ఈరోజు బయట తిరుగుతున్నారు.
ఫోన్ ట్యాపింగ్ ద్వారా అంబులెన్స్లలో, పోలీస్ వెహికల్లలో పైసలు వెళ్ళినాయి, దాని ద్వారా గెలిచిండ్రు, అవన్నీ గంజాయి మొక్కలు అని చెప్పిన రేవంత్ రెడ్డి ఆ గంజాయి మొక్కల్ని పార్టీలో చేర్చుకొని తులసి మొక్కలు అని మాట్లాడుతున్నాడు. వాళ్ళని ఏం చేయలేకపోయారు. కానీ మహిళలు తమకు పెంచిస్తా అన్న జీతం ఏమైంది అని అడిగితే ఎక్కిస్తున్న క్రమంలో కాలుబడి నొప్పి భరించలేక కొడితే మొగోళ్ళు ఆడోళ్ళు ఆమెను కొట్టుడు, చీర కొంగులాగుడు. ఇదా సార్ ఆడవాళ్ళకిచ్చే గౌరవం? కష్టపడితే తెలుస్తుంది సార్. 18,000 15,000 జీతంతో బ్రతకడము అంటే ఆశ పెట్టి అది కూడా ఇవ్వకపోతే రండి సార్ సామాన్యుల ఇండ్లలో ఒక 4 రోజులు బ్రతికి చూడండి, మీకు తెలుస్తుంది ఆ కష్టం ఎలా ఉంటుందో. అయినా కిలో రేషన్ బియ్యం ఇవ్వని ఈ ప్రభుత్వం పెంచిస్తుంది అంటే నమ్మిన ప్రజలనేమనాలి? ఏమిదేమైనా సరే ఈ తెలంగాణ పోరాడిన ప్రతి ఒక్కరిది, ఆత్మ బలిదానాలు చేసుకున్న వారి త్యాగ ఫలం. ఇది సోనియమ్మ సొత్తో కేసీఆర్ సొత్తో కానే కాదు. రాజకీయ పార్టీలు తమకు ఆపాదించుకోవాలి అని చూడడం మహాపాపం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూత చాలా చాలా అవసరం. మీ అందరి చేయూత వల్ల మాత్రమే ఈ ఛానల్ నడుస్తుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్ కోసం అంటే are voice ఛానల్లో యాడ్స్ కోసం 8328500 576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.